నెల్లూరు జెడ్పీ సమావేశం హాల్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి సమీక్షించారు. భారతదేశాన్ని విశ్వగురుగా తీర్చిదిద్దే క్రమంలో అమలు చేయాల్సిన విధానాలు, వాటి ద్వారా భవిష్యత్తులో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేయాలని అధికారులను దిశానిర్దేశం చేశారు. సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
పట్టణాల మౌలిక సదుపాయాల కల్పనకు ఊరట కలిగింది. అయితే వాళ్ళ రివ్యూ చేసేటప్పుడు గతంలో 2017లో అమృత్ 1 కింద 82 కోట్ల రూపాయలు ఈ నెల్లూరు పట్టణానికి నిధులు ఇస్తే కనీసం 20% కూడా ఖర్చు పెట్టి ఆ పనులు పూర్తి చేసుకుని అసమర్థ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల్లో చూసాం.
50,65,000 కోట్లతో ప్రవేశపెట్టారు. వికసిత్ భారత్ లక్ష్యం కోసం అన్ని వర్గాల వారికి ప్రాధాన్యమిచ్చారు. 36 రకాల లైఫ్ సేఫ్ మెడిసిన్స్ కి పన్ను మినహాయించారు.
లాంటి పట్టణాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది మనకు తెలుసు. అదేవిధంగా రైల్వేకి సంబంధించినటువంటి అమృత్ భారత్ స్టేషన్ కింద ఇవాళ అత్యంత కీలకమైనటువంటి రూట్ ఇవాళ నెల్లూరు రూట్ అనేది చెన్నైకి వెళ్ళాలన్నా, చెన్నై నుంచి ఏ ప్రాంతానికి ఇటువైపు ట్రైన్స్ పోవాలన్నా ఈ నెల్లూరు దాటకుండా వెళ్ళే పరిస్థితి కాదు. 9,412 కోట్ల అత్యధిక భాగం విద్యుదీకరణతో పాటు మూడో లైన్ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. దానిలో కూడా కార్యక్రమాలు రైల్వేకి సంబంధించినటువంటి రవాణా సంబంధించినటువంటి అంశాలకి వెసులుబాటు కలిగినటువంటి పరిస్థితి. ఈ బడ్జెట్లో వచ్చే నిధులు కూడా చాలా కీలకంగా ఉపయోగపడే పరిస్థితి. అలాగే గ్రామాలకి సురక్షిత త్రాగునీరు కోసం జల్ జీవన్ మిషన్ 2028 వరకు పొడిగించారు. 2019 ఆగస్టు 15న ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ తీసుకుంటే దేశం మొత్తం పురోగతి సాధించాము, ఆంధ్రప్రదేశ్లో అధోగతి పాలు పట్టించారు ఆ యొక్క పథకాన్ని 2024 వరకు. మళ్ళీ ఇవాళ రివ్యూ చేసినప్పుడు ఈ యొక్క జిల్లాకి సంబంధించి 2019లో 580 కోట్లు వ్యయంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క స్కీము ఇవాళ దాదాపు 6,800 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. దీర్ఘకాలిక వనరుల లభ్యత తీసుకొని ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ, మోడీ గారు ఢిల్లీలో, వారి యొక్క సారథ్యంలో నిధులు జల్ జీవన్ మిషన్ కూడా ప్రతి ఒక్క గ్రామానికి నీరిచ్చేటటువంటి పరిస్థితి. ఈ యొక్క బడ్జెట్ ద్వారా స్వర్ణాంధ్ర ఏదైతే సాధించాలి, వికసిత భారత్లో భాగస్వామ్యం కావాలని చంద్రబాబు నాయుడు గారు కళ్ళగంటా ఉన్నారో, ఈ బడ్జెట్ కేటాయింపుల్లో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి పరిస్థితి. కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆంధ్రప్రదేశ్కి 57,57,000 రూపాయల వరకు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో అందబోతా ఉంది. అలాగే వివిధ కేంద్ర పథకాల్లో వాటాల్లో కూడా దాదాపు 10,05,000 కోట్ల రూపాయల్లో ఒక 30-40 వేల కోట్ల రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్కి అందేటటువంటి పరిస్థితి. హైడ్రో పవర్ ప్లాంట్ 2 లక్షల కోట్ల రూపాయలతోటి విలువైనటువంటి పెట్టుబడులకి బడ్జెట్కి ముందే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. అలాగే ఇక్కడ రామాయపట్నం నెల్లి చేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్లో కూడా 2 వాటర్ సోర్సెస్, సోమశిల ఒకటి, కండలేరు రెండింటినీ కూడా దీర్ఘకాలిక నీటి వనరులుగా గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మ్యారిటైమ్ బోర్డు 25,000 కోట్లు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. తీర ప్రాంతంలో కీలకమైన స్థానంలో నెల్లూరు ఉంది. దానికి సంబంధించినటువంటి ఆక్వాకి కానీ, లేకపోతే షిప్ బిల్డింగ్కి కానీ, లేకపోతే ఇటువంటి వాటికి సంబంధించి మ్యారిటైమ్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆ 5-7 మీటర్ల ఎత్తు ఫస్ట్ మొదటి దశ ఉందో అది పూర్తవుతుంది. 2029 ఎన్నికలకి వెళ్ళే సమయానికి మొత్తం పూర్తి స్థాయి ఈ పోలవరం ఏదైతే ఒరిజినల్ 48.52 మీటర్లు ఉందో అంతవరకు మొత్తం సంపూర్ణంగా పూర్తి చేసే విధంగా వెళ్తుంది. ఇప్పటికి 18,000 కోట్లు ఇచ్చిన మాట వాస్తవము. మళ్ళీ 12,517 కోట్లు, 12,517 కోట్లు మొదటి దశకి ఇచ్చింది వాస్తవం. అందులో 5,936 కోట్లు కేటాయించింది వాస్తవం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.